అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నేను మీ Kalyankumar Chatlapally Shivashakti. ఈరోజు చింతపండు నవీన్ కుమార్ అలియాస్ teenmar mallanna అనేటటువంటి వాడి గురించి మాట్లాడుకుందాం. కమ్యూనిస్టు భావజాలంతో, హిందూ మత విద్వేషపూరితమైనటువంటి భావజాలంతో ఒక జర్నలిస్టుగా జీవితాన్ని మొదలుపెట్టినటువంటి teenmar mallanna రాజకీయాలలోకి రావాలి, ఎమ్మెల్యేగానో ఎంపీగానో మంత్రిగానో పదవులు స్వీకరించాలనేటటువంటి ఆకాంక్షతోని, కోరికతోని జర్నలిజం నుంచి రాజకీయాల వైపు అడుగులేసి రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ దగ్గర పోయి వాళ్ళ దగ్గర టికెట్ ఆశించి కాంగ్రెస్ టికెట్ తీసుకుని హుజూర్ నగర్లో గెలవాలని ప్రయత్నం చేసి వాళ్ళు చీకొడితే ఎల్లగొట్టి, తర్వాత వేరే రాజకీయ పార్టీల దగ్గరికి వెళ్ళి వాళ్ళు కూడా చీకొడితే వెళ్ళిపోయి, తర్వాత ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీ ఎలక్షన్లలో పోటీ చేసి అక్కడ జనాలతో చీకొట్టించుకుని అక్కడ కూడా ఓడిపోయి కేసీఆర్ని తిట్టి జనాల దగ్గర, లేకపోతే కేసీఆర్ని విమర్శించడం ద్వారా కేసీఆర్ చేస్తున్నటువంటి విధి విధానాల్ని, ప్రభుత్వపరమైనటువంటి తప్పుల్ని విమర్శించడం ద్వారా జనాలలో కొద్దిగా కొద్దో గొప్ప పేరు సంపాదించుకొని ఇప్పుడు కేసీఆర్ ఇబ్బందులు పెట్టడం ద్వారా తన ఆత్మరక్షణ కోసం బతుకు జీవుడా అంటూ మొన్న మొన్నే బీజేపీ పార్టీలో జాయిన్ అయినటువంటి ఈ తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ గారి గురించి కాసేపు మనం చర్చించుకుందాం. వీడి గురించి ఇంతకుముందు 4-5 సార్లు మాట్లాడాలనుకున్నప్పటికీ వీడు హిందూ మత విద్వేషపూరితమైనటువంటి వ్యాఖ్యలు ఒక 10 to 20% చేసిన కేసీఆర్ చేసేటటువంటి విధి విధానాల గురించి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నాడు. ఎంతో కొంత దీనివల్ల ప్రజలకు ప్రయోజనం ఏమైనా ఉంటుందేమో అనేటటువంటి ఉద్దేశంతో వీడి గురించి మాట్లాడకుండా ఉండడం జరిగింది. కానీ ఈ సందర్భంలో ఈ teenmar mallanna అనేటటువంటి వాడి గురించి ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. తర్వాత వీడేంటి, వీడి విధానాలు ఏంటి, వీడి వెనక బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీడు కాంగ్రెస్ కమ్యూనిస్టు సిద్ధాంతాలు కూడుకుని దేశ విచ్ఛిన్నకర శక్తులు తయారు చేసినటువంటి ఒక పెట్. వీడి భావజాలం కానీ, వీడు మాట్లాడేటటువంటి మాటలు కానీ, వీడి భాషా విధానం కానీ, వీడు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి విధానాలు కానీ, వీడు సమాజంలో ఏ మార్పు అయితే కోరుకుంటున్నాడో ఆ మార్పు దేశ విచ్ఛిన్నకర శక్తులు ఎక్కువగా ఉపయోగించేటటువంటి పదజాలము, వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలే కనబడతాయి. అయితే ఇప్పుడు ఈ సందర్భం మనం తీన్మార్ మల్లన్న గారి గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాము అనేది ఒకసారి చూస్తే, హైదరాబాద్లోని శంషాబాద్లో ముచ్చింతల్ ఆశ్రమము, జిఆర్ స్వామివారి ఆశ్రమంలో రామానుజుల యొక్క సహస్రాబ్ది వేడుకలు అనేది ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు జరుగుతున్నాయి. ఇది దేశవ్యాప్తంగా చాలా ఎక్కువ మందిని ప్రభావితం చేయగలిగినటువంటి ఘట్టము. దీనికి రాష్ట్రపతి గారి దగ్గర నుంచి ప్రధానమంత్రి గారు, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు, అన్ని రాష్ట్రాల యొక్క ముఖ్యమంత్రులకు ఆహ్వానం అందింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ, తర్వాత చీఫ్ సెక్రటరీస్ కానీ, గవర్నర్లు కానీ చాలామంది పార్టీలకు అతీతంగా హిందువుని, నేను భారతీయుని అనుకునేటటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేక ఆహ్వానము ఈ చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో జరుగుతున్నటువంటి సహస్రాబ్ది వేడుకలు ఈ ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి జరుగుతున్నాయి. అంటే మొన్నే ఒక 3 నెలల క్రితం జగద్గురువులు శ్రీ ఆదిశంకరుల యొక్క విగ్రహావిష్కరణ ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా కేదార్నాథ్లో ప్రతిష్ఠించబడింది. ఇప్పుడు సమరస్తామూర్తి అయినటువంటి రామానుజుల వారి విగ్రహం ఇక్కడ హైదరాబాద్లోని ముచ్చింతల్ ఆశ్రమంలో దాదాపు భారీ విగ్రహావిష్కరణ జరగబోతుంది. దీనికి కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారు వస్తున్నారు. అంటే సమాజంలో హిందుత్వానికి సంబంధించినటువంటి గురు పరంపర, మన సనాతన ధర్మంలోని అద్వైత, ద్వైత, విశిష్టాద్వైతాలకు సంబంధించినటువంటి గురువులను పూజించే వారి సంఖ్య, వారి యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటేటటువంటి వారి సంఖ్య పెరుగుతుంది. అంటే హిందుత్వము బలపడుతుంది. ఈ విధమైనటువంటి యుగం నడుస్తుంది ఇప్పుడు అని చెప్పి మనం అనుకోవచ్చు. అయితే ఈ సందర్భంలో చిన్నజీయర్ స్వామి వారు చేస్తున్నటువంటి ఈ మహాసహస్రాబ్ది ఉత్సవాలను పలుచన చేయడానికి ఈ కార్యక్రమాల్ని జీయర్ స్వామి వారిని, జీయర్ స్వామి వారి ఆశ్రమాన్ని టార్గెట్ చేసి తద్వారా ఇండైరెక్ట్గా హిందుత్వానికి కూడా నష్టం కలిగించేలాగా కొంతమంది చీకటి శక్తులు దీని వెనుక పనిచేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం స్వామివారు మాట్లాడినటువంటి ఆ వీడియో క్లిప్ను తీసుకొచ్చి ఇప్పుడు ఈ తీన్మార్ మల్లన్నకు సంబంధించిన టీం, తర్వాత కొంతమంది చిల్లర వెధవలు, ఈ కదిరి కృష్ణ, ఈ తొలి వెలుగు సంబంధించిన రఘు అనేవాడు, ఇంతకుముందు ఈ రఘు అనేవాడు మోజో టీవీ అనేటటువంటి యాంటీ హిందూ టీవీ ఛానల్కి యాంకర్గా, దాంట్లో ఒక పార్ట్నర్గా పనిచేశాడు. ఆ ఛానల్ మూతపడ్డ తర్వాత వాడు బయటకు వచ్చి మళ్ళీ అదే హిందూ విద్వేషపూరితమైనటువంటి తొలి వెలుగు అనే ఛానల్ ఒకటి పెట్టుకొని దాంట్లో ఈ కదిరి కృష్ణ లాంటి వాళ్ళని, ఈ జంబూ ద్వీపం లాంటి దొంగ స్వామీజీని తీసుకొచ్చి ఇంటర్వ్యూలు చేస్తున్నాడు. ఇట్లాంటి వాళ్ళంతా స్వామీజీ మాట్లాడినటువంటి ఆ మాంసాహారానికి సంబంధించినటువంటి వీడియోని తీసుకొచ్చి విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. దాని గురించి అలా పక్కన పెడదాం. ఇక్కడ teenmar mallanna అనేటటువంటి వాడు తన ఆత్మరక్షణ చేసుకోవడానికి కేసీఆర్ ఎగిరి ఎగిరి తంతుంటే, కేసీఆర్ మనుషులు వాడి ఛానల్లోకి వచ్చి వాడి దవడలు పగలగొడుతుంటే, వాడి నడ్డిబొక్కి ఇరగగొడుతుంటే, దిక్కు దివానా లేక బీజేపీ పార్టీని శరణుజొచ్చి జేపీ నడ్డా గారి కాళ్ళ మీద పడి, బండి సంజయ్ అన్న కాళ్ళ మీద పడి, మోడీ అమిత్ షా తప్ప నాకు వేరే దిక్కు లేదని ఆర్ఎస్ఎస్ పెద్దల కాళ్ళ మీద పడి బతుకు జీవుడా అంటూ బతుకుతున్నటువంటి కుక్క వీడి యొక్క వ్యక్తిత్వం గురించి, వీడి యొక్క హిస్టరీ గురించి కనుక మనం ఒక్కసారి వెనక్కి వెళ్తే, ఇప్పుడు చిన్నజీయర్ స్వామి గారి గురించి ఈ teenmar mallanna ఇప్పుడు మాట్లాడినటువంటి విషయం కాదు. వీడు ఇంతకు ముందు teenmar mallanna అనేటటువంటి వాడు 2 సంవత్సరాల క్రితం ఆర్టీసీ సమ్మె, తెలంగాణలో ఆర్టీసీ సమ్మె జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆర్టీసీ ఉద్యోగులు సమ్మె చేసేదంతా ఒక కుట్ర, తర్వాత ఈ మేఘా కృష్ణారెడ్డి, కేసీఆర్, తర్వాత జూపల్లి రామేశ్వరరావు ఆడుతున్నటువంటి డ్రామా అని ఒక వీడియో పెట్టాడు. అంతా వీడియో అంతా వింటే దాని సారాంశం కానీ దాని హెడ్లైన్ కానీ ఏంటంటే, అందరూ కలిసి చిన్నజీయర్ స్వామి ఆశ్రమాన్ని ముట్టడిస్తే మొత్తం సెట్ అయిపోతుంది, చిన్నజీయర్ స్వామి ఆశ్రమం మీద కనుక మనం దాడి చేస్తే కేసీఆర్ ఎన్నుపూస సాపవుతుంది, కేసీఆర్ మంచిగా అవుతాడు అని హిందువుల్ని, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలటువంటి ప్రేక్షకుల్ని ఆశ్రమం మీదకి దాడి చేయడానికి ప్రోత్సహించేలాగా వీడు ఒక వీడియో మాట్లాడిండు 2 years back. ఒక సంవత్సరం క్రితం యాదగిరిగుట్టకు సంబంధించినటువంటి ఆ దేవాలయానికి సంబంధించిన పక్కనున్న స్థలంలో కొంతమంది ఓపెన్ ప్లేస్ని జీయర్ స్వామి వారికి సంబంధించిన జీవా ఎడ్యుకేషనల్ ట్రస్ట్కి గవర్నమెంట్ రాసిచ్చినప్పుడు దీనికి సంబంధించి కూడా చిన్నజీయర్ స్వామి ఆశ్రమం మీద దాడి చేయాలి, చిన్నజీయర్ స్వామి ఆశ్రమానికి మొత్తం కేసీఆర్ తెలంగాణ భూములు, ఆస్తులు, డబ్బులు దోచిపెడతాడని మళ్ళీ సమాజాన్ని రెచ్చగొట్టి జీయర్ స్వామి వారి మీద విషం కక్కడం జరిగింది. ఈ రెండు సందర్భాల్లో వీడు వేరే, అంటే బీజేపీకి కానీ ఆర్ఎస్ఎస్ కానీ హిందుత్వవాదులకు కానీ వీడు సంబంధించినటువంటి వాడు కాదు. ఇప్పుడు వీడి గురించి ఎందుకు ఇంతకు ముందు వీడు పిచ్చుకుక్క, ఒక కంచె ఇలా అంటాడు, కదిరి కృష్ణ లాంటోడు, లేకపోతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటోడు, లేకపోతే కత్తి మహేష్ లాంటోడు, teenmar mallanna, ఇట్లాంటి పిచ్చి కుక్కలు సమాజంలో హిందుత్వం మీద పడి స్వామీజీల మీద పడి ఏడుస్తూనే ఉంటారు. దాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనుకున్నాం. కానీ ఈరోజు వీడు బీజేపీ పార్టీలో ఒక సభ్యుడిగా ఉండి కూడా బీజేపీ హిందుత్వవాదుల యొక్క సపోర్ట్ తీసుకుంటూ కూడా హిందుత్వానికి నష్టం కలిగించేటటువంటి వ్యాఖ్యలు వీడు చేస్తున్నాడంటే వీడి గురించి, ఈ దొంగనా కొడుకు గురించి, వీడి కన్నింగ్ మెంటాలిటీ గురించి వీడిని గుడ్డిగా నమ్ముతున్నటువంటి సగటు సాధారణ బీజేపీ హిందూ కార్యకర్తలకి వీడి గురించి నిజాలు తెలియాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. వీడు బీజేపీలోకి చేరక ముందు వీడు కమ్యూనిస్టు భావజాలంతో హిందూ ద్వేషంతో ఏ విధంగా ఉండేవాడో వీడు 3 సంవత్సరాల క్రితం ఆర్ఎస్ఎస్ గురించి, బీజేపీ గురించి మాట్లాడినటువంటి వీడియో ఒకసారి చూడండి.
కుక్కగాళ్ళారా, దళితులు ఏ తిండి తింటే మీకెందుకురా? వాళ్ళు ఏ తిండిని తినాలని నిర్ణయించేటందుకు నువ్వేమనివిరా? దళితులు ఎద్దు మాంసం తిన్నారని వాళ్ళ ఇండ్ల మీద పడి కొడితిరి. మరి మీకు నిజంగా దేశభక్తి ఉంటే దళిత రైతులు గుల్కలు తింటున్నారు, వాళ్ళని ఎందుకు రక్షిస్తలేరురా మీరు? యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా దళిత గూడెం మీద ఆర్ఎస్ఎస్ సోడిగాళ్ళు ఇగో దాడి చేసిరట. రైతులు చచ్చిపోతుంటే కాషాయం సోడిగాళ్ళకు సంబంధం ఉండదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకపోతే సంబంధం ఉండదు, ఊళ్ళో నీళ్లు లేకపోతే సంబంధం ఉండదు, పేదలకు ప్రభుత్వ పథకాలు అందకపోతే వానికి సంబంధం ఉండదు. దళితులు గొడ్డు మాంసం తిన్నారని తెలివంగానే ఉరుకొచ్చుడు, వాళ్ళ ఇళ్ళ జొర్రి కొట్టుడు. తెలంగాణ ముఖ్యమంత్రి గారు, ఇది మీరు తెలుసుకోవాల్సిన ముచ్చట. యాదగిరిగుట్ట పక్కపంటున్న చిన్న కందుకూరు కాడ సంక్రాంతి పండుగ చేసుకున్నారట దళితులు. అందులో ఎద్దు మాంసం వండుకున్నారని వాళ్ళ ఇండ్ల మీద పడి ఆర్ఎస్ఎస్ బీజేపీ దొంగలు కొట్టి వాళ్ళని గెలిమినరట ఇండ్లకెళ్ళి.
ఇది ఆర్ఎస్ఎస్ మీద, బీజేపీ మీద, కాషాయవాదుల మీద వీడికి ఉన్నటువంటి అభిప్రాయం. వీడు 10 TV అనేటటువంటి కమ్యూనిస్ట్ ఛానల్లో తీన్మార్ వార్తలు అనేటటువంటి ఒక ప్రోగ్రాంకి యాంకర్గా ఉన్నటువంటి టైంలో మాట్లాడినటువంటి మాటలైతే ఇవి. వీడు మాట్లాడిన మాటల్లో యాంకర్ ఎట్లా మాట్లాడాలో, వాళ్ళ ఎదుటి వాళ్ళ అభిప్రాయాలు చెప్పాలి, లేకపోతే బాధితుల అభిప్రాయాలు చెప్పాలి, లేక అక్కడ జరిగినటువంటి విషయం గురించి విశ్లేషణ చేయాలి. కానీ వీడు మాట్లాడిన మాటల్లో ఆర్ఎస్ఎస్ దొంగలు, కాషాయం దొంగలు, బీజేపీ పుండాకోర్లు అనేటటువంటి ఒక ఫిల్తీ అండ్ వల్గర్ లాంగ్వేజ్ వీడు మాట్లాడిండంటే, ఒక యాంకరే ఇట్లా మాట్లాడిండంటే వాడి మనసులో ఉన్నటువంటి విషపూరితమైనటువంటి ఆలోచనని హిందుత్వవాదులు, ఆర్ఎస్ఎస్ వాదులు, బీజేపీ కార్యకర్తలు ఒకసారి అర్థం చేసుకోవాలి. అంటే వీడి మనసు అలాంటిది, వీడి బుద్ధి అలాంటిది, వీడు అవకాశవాదిగా మాత్రమే బీజేపీని ఆశ్రయించాడు. ఎప్పటికైనా వీడు బీజేపీకి వెన్నుపోటు పొడిచి వేరే పార్టీలోకి వెళ్ళిపోవడమో, లేకపోతే బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది వాళ్ళ యొక్క మైండ్ను పొల్యూట్ చేయడమో జరుగుతుంది. ఇది కాకుండా వీడికి బ్రాహ్మణుల పైన, అంటే ఇతర కులాల పైన ఉన్నటువంటి ద్వేషం గురించి మాట్లాడినటువంటి మాటలు కూడా ఒకసారి చూడండి.
ఈ భూమి మీద ఏ జీవైనా సరే బతికి బట్ట కట్టాలంటే ఆహారం సంపాదించుకోవాలి. ఆ ఆహారం లేకపోతే ఎవరు బతకలేరు. కానీ భారతదేశంలో మాత్రం అన్ని జీవులు ఆహారాన్ని కష్టపడి సంపాదించుకుంటాయి. ఒక్క జీవి మాత్రమే పేయిలకెళ్ళి చెమట సుక్క రాలకుండా బతుకుతా ఉంటది. ఆ జీవిని చూస్తారా? పేయిలకెళ్ళి చెమట సుక్క రాల్చకుండా బతుకుతున్న జీవి ఇగో ఇదే. మాటలు చెప్పి పూటలు గడుపుకునే తందుకు మాత్రమే వీళ్ళు పుట్టిండ్రు. వీళ్ళట భగవత్ స్వరూపులట. బ్రాహ్మణులను ఏమన్నంటే అన్నోళ్ళ వంశాలు నాశనం అయిపోతాయట. అదే బ్రాహ్మణుడు ఎవరినైనా ఏమైనా అనొచ్చు అనేది సార్వారి మాట. అరే గాడిది, ఎవడైనా తల్లి గర్భంకెళ్ళే కదరా పుట్టేది, ఎందుకురా ఈ బటివాయి మాటలు ఇంకెన్నొద్దులు చెప్తారా మాకు?
ఇది ఒక పూజారి మాట్లాడినటువంటి మాటలకి కౌంటర్గా తీన్మార్ వార్తలలో ఈ తీన్మార్ మల్లిగాడు ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్. ఇందులో అరే గాడిది అంటే పూజారి వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళంటే వీడికి ఎంత చులకన, వీడి ఇంటెన్షన్ ఏంటి? పూజారి వ్యవస్థల్లో, దేవాలయ వ్యవస్థల్లో హిందూ మతాన్ని రిప్రజెంట్ చేసేటటువంటి వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఏ క్యాస్ట్ వాళ్ళైనా కూడా పూజారి వ్యవస్థలలో ఉన్నటువంటి వాళ్ళు, హిందూ మతాన్ని సంబంధించినటువంటి బ్రాహ్మణ కులస్తులు కానీ ఈ అర్చకుల మీద వీడికి ఉన్నటువంటి అభిప్రాయము వీడి మాటలలో మీరు విన్నారు కదా. ఇది teenmar mallanna గారి ఇంటెన్షన్. అయితే ఈ teenmar mallanna అనేటటువంటి వాడు ఈ విధవని కేసీఆర్ అంటే గిట్టని వాళ్ళు, కేసీఆర్ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులంటే నచ్చనటువంటి వాళ్ళు, ఈవెన్ అన్ని పార్టీలలో ఉన్న వాళ్ళు, బీజేపీ, ఆర్ఎస్ఎస్, హిందుత్వవాదులు సైతం ఈ teenmar mallanna గారు కేసీఆర్ గారిని వ్యతిరేకిస్తున్నాడు, కేసీఆర్ మీద ఏదో ప్రజల కోసం, సమాజం కోసం, తెలంగాణ కోసం పోరాడుతున్నాడు అనేటటువంటి ఉద్దేశంతో కొంతమంది అభిమానిస్తూ ఉండొచ్చు, అభిమానిస్తున్నారు కూడా. దానికి వీడు ఎంత తప్పుడు మాటలు మాట్లాడినా ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తుంటే కొంతమంది హిందుత్వవాదులు సైతం వీడి విషయంలో న్యూట్రల్గా ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకు teenmar mallanna మన బీజేపీ కదా అనేటటువంటి ఉద్దేశంతో కొంతమంది సైలెంట్గా ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ వీడి యొక్క నిజస్వరూపం ఏంది, వీడి యొక్క ఇంటెన్షన్ ఏంది అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. 1 ఇయర్ బ్యాక్ యాదగిరిగుట్టకు సంబంధించినటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పక్కల్లో దగ్గరలో 2.5 ఎకరాలకు సంబంధించినటువంటి భూమి ఏదైతే ఉందో అది జీవా ఎడ్యుకేషనల్ ట్రస్ట్, అంటే జిఆర్ స్వామి వారి ఆశ్రమానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ ట్రస్ట్కి కేసీఆర్ గవర్నమెంట్ దారాదత్తం చేసింది అనేటటువంటి వీడియో ఈ teenmar mallanna గారు పోస్ట్ చేయడం జరిగింది ఒక 1 ఇయర్ క్రితం. అయితే దాని సారాంశం ఏంటంటే జీవా ఎడ్యుకేషనల్ ట్రస్టుకి కేసీఆర్ దేశాన్ని దోచిపెట్టేస్తున్నాడు, తెలంగాణ దోచిపెడుతున్నాడు, భూములు దోచిపెడుతున్నాడు, డబ్బు దోచిపెడుతున్నాడు. కేసీఆర్ డబ్బులు మొత్తం, రామేశ్వరరావు డబ్బులు మొత్తం తీసుకొచ్చి చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో నేలమానిగల్లో దాచిపెడుతున్నారు అనేటటువంటి ఒక రాంగ్ ఇంటెన్షన్తో హిందూ స్వామీజీల మీద సగటు సమాజంలో ఒక నెగిటివ్ ప్రొపగండా తీసుకురావడానికి ఈ teenmar mallanna గారు మాట్లాడినటువంటి మాటలు స్పష్టంగా ఆ వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతాయి. అయితే వీడు మాట్లాడినటువంటి విషయం ఏంటంటే, ఒకసారి తెలంగాణ ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తే జిఆర్ స్వామి ఆశ్రమం మీద దాడి చేయాలన్నాడు. ఇక్కడ శంషాబాద్లో కేసీఆర్ ప్రభుత్వం భూములకు తీసుకుని ఇల్లు కట్టియకపోతే జిఆర్ స్వామి వారి ఆశ్రమం మీద దాడి చేద్దాం మనందరం కలిసి అన్నాడు. ఇప్పుడు మొన్న యాదగిరిగుట్టలో భూములు తీసుకుంటే జిఆర్ స్వామి ఎడ్యుకేషనల్ ట్రస్ట్కి కేసీఆర్ గవర్నమెంటు భూములు ఇస్తే మనందరం తీసుకెళ్ళి మళ్ళీ జిఆర్ స్వామి వారి ఆశ్రమం మీద దాడి చేస్తే మన ప్రజలు, మన పేద బడుగు బలహీన బహుజన వర్గాలు దాడి చేస్తే బాగుంటుంది అనేటటువంటి మాటలు మాట్లాడాడు.
భవన్ కాదు ముట్టడి చేయవలసింది, చిన్నజీయర్ స్వామి ఆశ్రమం ముట్టడి చేస్తే చక్కగా అవుతుంది.
ఆడికి పోతే చక్కగా అవుతుంది కథ అంతా. అక్కడి నుంచి జరుగుతుంది ఈ ఆపరేషన్ అంతా.
ఆర్టీసీ కార్మికులారా, మనం ప్రగతి భవన్ ముట్టడి చేస్తందుకో కలెక్టరేట్ల ముట్టడికో కాదు పోవాల్సింది. మన సమస్య పరిష్కారం కావాలంటే చిన్నజీయర్ స్వామి ఆశ్రమాన్ని ముట్టడిస్తామని చెప్పారు, దెబ్బకే సమస్య పరిష్కారం అవుతుంది.
అంటే వీడి ఇంటెన్షన్ ఏంది? జిఆర్ స్వామి గారిని ఎంత టార్గెట్ చేయాల్సినటువంటి అవసరం ఏంది? ఓకే, బీజేపీ వాళ్ళు కానీ, కొంతమంది న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ, హిందుత్వ కార్యకర్తలు కానీ, వీడు సమాజం కోసం పనిచేస్తున్నాడు, లేదు ప్రజల కష్టాల గురించి పనిచేస్తున్నాడు, లేకపోతే కేసీఆర్ విధి విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు అనుకున్నా, వీడు ప్రతిసారి ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడంలో వీడి వెనుక ఉద్దేశం ఏంది? వీడు కేవలం ఇట్లనే మాట్లాడతాడా? ప్రభుత్వము ఈ జిఆర్ స్వామి వారి ఆశ్రమానికి ఏమైనా దోచిపెడుతుందని చెప్పేసి వీడి ఇంటెన్షనా అనుకుంటే, కేసీఆర్ గవర్నమెంటు లాస్ట్ 4 ఇయర్స్లో సుమారు 2500 కోట్లు ముస్లిం మైనారిటీ ఫెడరేషన్కి ఇచ్చింది. కేసీఆర్ గవర్నమెంటు జిఆర్ స్వామి వారికి ఇచ్చినటువంటి 2.5 ఎకరాలు, అవి మహా అయితే 3 కోట్లు, అంతకంటే తక్కువ 2 కోట్లు వాల్యూ చేస్తే, కానీ జిఆర్ ఎడ్యుకేషనల్ ట్రస్టు కొన్ని వేల మంది పేద విద్యార్థులకి, కొన్ని వేల మంది బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులకి ఉచితంగా చదువు చెప్తుంది, ఉచితంగా భోజనం పెడుతుంది, అంధ విద్యార్థులకు చదువు చెప్తుంది, వేద పాఠశాల పెడుతుంది, దేవాలయం పెడుతుంది, గోశాల పెడుతుంది. అంటే ఇవన్నీ హిందూ ధర్మానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ ఇవి వ్యక్తిగతంగా ఏదో ఒక వ్యక్తికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కాదు. దీనివల్ల హిందూ సమాజం ఉద్ధరింపబడుతుంది, వేద విద్యార్థులు పెరుగుతారు, అంధ విద్యార్థులు బాగా చదువుకుంటారు, హిందూ పేదలు ఎవరైనా ఉంటే బాగా చదువుకుంటారు. కాబట్టి కేసీఆర్ గవర్నమెంట్ దానికి ఇచ్చిండని చెప్పేసి వీడి ఏడ్ప. కానీ teenmar mallanna ఆన్ ముస్లిమ్స్ అని గూగుల్లో కొడితే ఎక్కడ ఒక చిన్న పేపర్ క్లిప్ కాదు కదా, నోట్లకెళ్ళి మాట మాట్లాడిన సందర్భం లేదు. teenmar mallanna అండ్ క్రిస్టియన్స్ అని గూగుల్లో కొడితే, యూట్యూబ్లో కొడితే ఎక్కడ వాళ్ళ గురించి ఒక మాట మాట్లాడినటువంటి సందర్భం ఇంతవరకు ఎక్కడా కనపడలేదు. కానీ కేసీఆర్ గవర్నమెంటు 2018లో సుమారు ఆదిలాబాద్లో అనేటటువంటి ఒకే జిల్లాలో 70-80 మసీదులకి సుమారు 17 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసింది. దీని గురించి తీన్మార్ మల్లన్న గారు మసీదులకు డబ్బులు ఎందుకు ఇస్తాను, పేద ముస్లింల విద్యార్థులు చదువుకోవడానికి డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదు అనేనాడైనా మాట్లాడిండా? ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. అదే 2018-19 సంవత్సరంలో సుమారు 20 కోట్ల రూపాయలు ప్రతి జిల్లాలో ఉన్నటువంటి చర్చిలకు సెలెక్ట్ చేసుకొని ఒక్కొక్క చర్చికి 20 లక్షలు, 25 లక్షలు చర్చిల ప్రహారీ గోడలు కట్టుకోవడానికి, ఎలివేషన్స్ చేసుకోవడానికి, గేట్లు కట్టుకోవడానికి కేసీఆర్ గవర్నమెంట్ తరఫున కొన్ని కోట్ల రూపాయలు చర్చిలకు డబ్బులు ఇవ్వడం జరిగింది. తీన్మార్ మల్లన్న గారు ఏనాడైనా కేసీఆర్ గవర్నమెంట్ చర్చిలకి మసీదులకు డబ్బులు ఇస్తుంది, మతపరమైనటువంటి వాటికి డబ్బులు ఇస్తుంది, కానీ పేద విద్యార్థులు చదువుకోవడానికి డబ్బులు ఇవ్వట్లేదు, మసీదులకు అక్రమంగా అన్యాయంగా ప్రజలు కట్టే ట్యాక్సులు ఇస్తున్నారు, మసీదులు డెవలప్ చేసుకోవడానికని ఏనాడైనా మాట్లాడా?
మౌలానాలకు, మౌజాన్లకి ముస్లిం కమ్యూనిటీ నుంచి డబ్బులు వస్తాయి, వాళ్ళకు హజ్ సంబంధించినటువంటి ఫ్రీ యాత్రలు ఉంటాయి, వీళ్ళకు జెరూసలేంకి సంబంధించినటువంటి ఫ్రీ యాత్రలు ఉంటాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం ప్రజలు కట్టేటటువంటి ట్యాక్సులు మతపరమైనటువంటి వాటికి ఇస్తున్నారని వీడెప్పుడైనా teenmar mallanna గారు కేసీఆర్ని ప్రశ్నించిండా? కేసీఆర్ గవర్నమెంట్ బతుకమ్మ పండుగ సందర్భంగా ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేస్తుంది, అది మనందరికీ తెలిసిందే. దీంట్లో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అనే తేడాలు ఏ విధంగా లేవు. అందరికీ చీరలు పనిచేస్తామని కలెక్టర్లు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యేలు, తర్వాత గవర్నమెంట్ ప్రభుత్వ అధికారులు అందరూ లైన్లో నిలబడి అందరికీ ఎవరికి పడితే వాళ్ళందరికీ చీరలు ఇవ్వడం జరుగుతుంది. ఈ క్రిస్టమస్కి సంబంధించినటువంటి గిఫ్ట్లు కానీ కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చేటప్పుడు ఎవరికి దీంట్లో అధికారం లేదు, ఏ ప్రభుత్వ అధికారికి దీంట్లో అధికారం లేదు. కేవలం చర్చి మీరు ఎమ్మెల్యేలకు ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేసింది కేసీఆర్ గవర్నమెంట్. ఏంటంటే ఆ ఇన్స్ట్రక్షన్స్, మీరు చర్చిలను ఐడెంటిఫై చేయండి, మీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక 10 చర్చిల, 15 చర్చిల, 50 చర్చిల, 100 చర్చిల ఉంటే వాటిని ఐడెంటిఫై చేసి ఆ చర్చి లిస్ట్ ఇస్తే ఆ చర్చికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లో క్రిస్టమస్ గిఫ్ట్కు సంబంధించినటువంటి డబ్బులు వేసేస్తాము. ఆ చర్చికి సంబంధించినటువంటి చర్చి ఫాదరు వాళ్ళ చర్చికి వచ్చేటటువంటి వాళ్ళకు చీరల, బొట్టు బిళ్ళల, బోళ్ళ, బొచ్చల ఇచ్చుకుంటాడు. ఇది కేసీఆర్ అక్రమంగా, అన్యాయంగా గవర్నమెంట్ ధనాన్ని, ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేసేటటువంటి స్కీమ్. ఈ స్కీమ్ గురించి ఈ నా కొడుకు teenmar mallanna గారు ఏనాడైనా మాట్లాడిండా? ఇంతవరకు ఒక్క వీడియోలో కూడా ఈ teenmar mallanna గారు ముస్లింలకి, క్రైస్తవ సంఘాలకి, చర్చిలకి, మసీదులకి, మదరసాలకి, ఉర్దూ మీడియం స్కూల్స్కి, ఉర్దూ టీచర్స్కి, ఉర్దూ భాష డెవలప్మెంట్కి కేసీఆర్ 239 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన సంగతి, అనవసరంగా మదరసాలకు కూడా డబ్బులు ఇస్తున్నటువంటి సంగతి ఇంతవరకు teenmar mallanna గారు మాట్లాడలేదు. కానీ కేవలం హిందూ కమ్యూనిటీకి సంబంధించినటువంటి దేవాలయాల గురించి మొన్న వీడు ఒక పోల్ పెట్టడం జరిగింది Twitter లో. తెలంగాణలో అభివృద్ధి ఎక్కడ జరిగింది? భద్రాచలంలోనా, హిమాంశు శరీరంలోనా, నా కొడక మసీదులోనా, మౌలానా అబ్దుల్ కలాం యూనివర్సిటీలోనా, లేకపోతే దారు సలాంలోనా అని ఎందుకు పెట్టలేదురా? నోరు పడిపోయిందా? వాళ్ళు వచ్చి నీ పగల కొడతారని భయమా? హిందువులైతే ఏమనరనా? వీడికి భద్రాద్రి, యాదాద్రి, కాళేశ్వరం గుళ్ళ మీద ఉన్నటువంటి ఇంట్రెస్టు, మిగతా మతాలకు సంబంధించినటువంటి వాటి మీద ఎన్ని కోట్లు అనవసరంగా ప్రభుత్వ ధనం వ్యర్థమైనా వీడు ఒక్కనాడు మాట్లాడలేదు. వీడి ఇంటెన్షన్ ఏంటంటే కేసీఆర్ని డిఫేమ్ చేయాలి, ఎట్ the same time హిందువులలో ఉన్నటువంటి ఈ హిందుత్వ భావజాలాన్ని తగ్గించాలి. కాంగ్రెస్ కమ్యూనిస్ట్ భావజాలం ఏదైతే ఉందో అదే తీన్మార్ మల్లన్న గాడి భావజాలము. ఇది సాధారణ బీజేపీ హిందుత్వ కార్యకర్తలు దీని గురించి ఒకసారి తీవ్రంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ తీన్మార్ మల్లన్నగాడు నాలుగైదు సందర్భాల్లో నాలుగైదు రకాల వీడియోల్లో నేను వీడి గురించి చూడడం జరిగింది. చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో ఏదో జరుగుతుంది, ఏదో గూడిపుటాని ఉంది, ఏదో ఉంది, కేసీఆర్ డబ్బులన్నీ అక్కడ పెట్టేస్తాడు, నీలమానిగల్లో దాచిపెట్టేశాడు, తవ్వి జీయర్ స్వామి ఆశ్రమం కింద పెడతాడు అనేటటువంటి మాటలు మాట్లాడతాడు. అరే teenmar mallanna, నీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం రా, నీకే కనుక నమ్మకం ఉంటే నువ్వు ఒక గడ్డపార ఒక పార తీసుకొని రా, చిన్నజీయర్ స్వామి ఆశ్రమానికి తీసుకొని పోతాం మేము. తీసుకొని పోయి ఎక్కడెక్కడ ఏ ఏ నేల మానిగలు ఉన్నాయి, అందులో ఏమేమి దాచిపెట్టిండు, కేసీఆర్ దాచిపెట్టిండా, రామేశ్వరరావు దాచిపెట్టిండా, మేఘా కృష్ణారెడ్డి దాచిపెట్టిండా, నీ అయ్య దాచిపెట్టిండా, ఎవడు దాచిపెట్టిండో అక్కడికి పోదాం, పోయి ఇక్కడ తవ్వుదామని చెప్పు. నువ్వే తవ్వు కావాలంటే ఓ నలుగురు కూలోళ్ళని కూడా తెచ్చుకో, ఆడ తవ్వు, అక్కడ ఏముందో తీయి. అంతే తప్ప నోటికొచ్చినట్టు ప్రజలలో ఒక వ్యతిరేక భావజాలం, ఒక ఆశ్రమాల మీద, హిందూ వ్యవస్థలకి దేవాలయాలు స్వామీజీల ఆశ్రమాలు అనేటటువంటి పట్టుకొమ్మలు. ఈ దేవాలయ వ్యవస్థని, ఆశ్రమాల వ్యవస్థల్ని నాశనం చేయాలనేటటువంటి మిషనరీ కమ్యూనిస్ట్ కాంగ్రెస్ కుట్రపూరితమైనటువంటి భావజాలంలో సాధారణ హిందువులు పడకండి. వాడు నిజమైన మగాడైతే, వాడికి దమ్ముంటే నిజంగా చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో ఏదో దాచిపెట్టిర్రు అనేటటువంటి ప్రతిసారి మాట్లాడుతున్నాడు కాబట్టి దమ్ముంటే వాడిని అక్కడికి నాతో పాటు రమ్మనండి. అంతేకాకుండా ఈ తీన్మార్ మల్లన్నగాడు ఇంకొకసారి హిందూ స్వామీజీల గురించి కానీ, హిందూ వ్యవస్థల గురించి కానీ, దేవాలయాల గురించి కానీ నోటికొచ్చినట్టు మాట్లాడితే, అరే మళ్ళీగా నిన్ను టీఆర్ఎస్ కార్యకర్తలు నీ దవడపళ్ళు ఎట్లా పగలగొట్టిరో తెలియదు కానీ దానికంటే నాలుగింతలు ఎక్కువ నీ దవడపళ్ళు పగులుతాయి. ఆ విషయంలో మాత్రం నువ్వు ఆచితూచి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే కాకుండా చిట్ట చివరిగా హిందూ కార్యకర్తలు కానీ ప్రతి హిందూకి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, దొంగ స్వామీజీల్ని, అవకాశం కోసం హిందూ ముసుగు వేసుకున్నటువంటి దొంగ రాజకీయ నాయకుల్ని నమ్మకండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ 9 సంవత్సరాల పాటు చిన్న చిన్న పిల్లలలో విషం నూరిపోసి హిందుత్వం మీద, సమాజం మీద, దేశం మీద, ధర్మం మీద విషం నూరిపోసి రాజకీయాల్లోకి రాగానే వెంటనే పోచమ్మ గుడికి వెళ్ళిండు, ఎల్లమ్మ గుడికి వెళ్ళిండు, ఇలా మన కనకదుర్గమ్మ గుడికి వెళ్ళిండు, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిండు, ప్రతి గుడి తిరిగి పొడ్లు దండాలు పెడతాడు. ఏ రోజైతే వాడు ఎమ్మెల్యే కానీ లేకపోతే ప్రభుత్వంలో హయ్యర్ పొజిషన్కి రాగానే ఆ బొట్లు గిట్లు దేవాలయాలు అన్నీ తీల్చేసి, స్టాలిన్ ఇప్పుడు తమిళనాడులో ఏ విధంగా అయితే దేవాలయాలు కూలుస్తున్నాడో, హిందూ ముసుగు వేసుకొని ఎలక్షన్స్ టైంలో ఇప్పుడు దేవాలయాలు కూలుస్తున్నాడో, అదేవిధంగా ఈ దొంగ రాజకీయ నాయకులు, హిందూ ముసుగు వేసుకుని చలామణి అవుతున్నటువంటి దొంగ రాజకీయ నాయకులు హిందూ వ్యవస్థను సర్వనాశనం చేసే అవకాశం ఉంది.
రాహుల్ గాంధీ కూడా నేను హిందువునని చెప్పుకుంటున్నాడు. ఈ సమాజ్వాదీ పార్టీకి సంబంధించిన అఖిలేష్ యాదవ్ కూడా ఇప్పుడు నేను హిందువునని చెప్పుకుంటాడు. రేపొద్దున అవసరం వస్తే అసదుద్దీన్ ఓవైసీ కూడా నేను హిందూనే అని చెప్పుకుంటాడు. ఎట్టి పరిస్థితులలో ఇట్లాంటి దుర్మార్గుల్ని, దొంగల్ని, ఈ teenmar mallanna, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళని మాత్రం రాజకీయ నాయకులు యాక్సెప్ట్ చేయకండి. వీళ్ళని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచాల్సినటువంటి అవసరం అనేది. ఇట్లాంటి వాళ్ళు రాజకీయాలలోకి వస్తే సమాజాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి శక్తులకు అమ్మేస్తారు సమాజాన్ని, దేశాన్ని, ధర్మాన్ని అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై శ్రీరామ్.